అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని గుంటూరులో 57వ డివిజన్ గణేష్ నగర్ లో వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. అఖిల భారత యువజన సమైక్య గుంటూరు నగర కార్యదర్శి చల్లా మరీదాసు మాట్లాడుతూ గుంటూరు నగరంలో ప్రజలందరికీ ఉచిత విద్య, వైద్యం ఇవ్వాలని కోరారు. ఫిబ్రవరి నెలలో 6వ తేదీ నుండి 9వ తేదీ వరకు జరగబోయే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మహాసభలకు గుంటూరు నగరం నుండి, అనేక జిల్లాల నుండి, రాష్ట్రం నుండి పెద్ద ఎత్తున యువకులు పాల్గొని రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంజా గురుస్వామి, ఎం శబరీనాథ్, గుంజా యేసు, సాంబశివరావు, ఆనందమ్మ, లక్ష్మి, సామ్రాజ్యం తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళంలో వచ్చే నెల ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి 9వ తారీఖు దాకా జరిగే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి గుంటూరు నగరంలో 57వ వార్డులో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వార్డులో ఉన్న కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలానే రాష్ట్ర మహాసభలు శ్రీకాకుళంలో జరుగుతున్నందున రాష్ట్రంలో ఉన్న యువకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క రాష్ట్ర మహాసభలను.